పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ చేసినటువంటి మోసాలు అన్నీ ఇన్ని కాదు. మొదటి నుంచి కూడా మనం చెప్పుకున్నటువంటిదే. రెండు వేల పదకొండు నుంచి ఆమె ఎలా గెలుస్తుందంటే అక్కడికి బంగ్లాదేశ్ నుండి వచ్చినటువంటి రోహింగ్యాలందరికీ కూడా ముఖ్యంగా ఓటు హక్కు, రేషన్ కార్డు, ఆధార్ కార్డు అన్ని క్రియేట్ చేసేసి ఓటు బ్యాంకుని పెంచుకుంది ఆవిడ. నిజానికి ఆవిడ ఓటు బ్యాంక్ పెంచుకుంటే మంచిదే, కానీ మన దేశంలో ఉన్నటువంటి వారిని, సక్రమంగా ఉన్నటువంటి వారిని ఓటు బ్యాంక్ సంపాదించుకొని ఆ విధంగా వాళ్ళని ఆదరించి ఓటు బ్యాంక్ సంపాదించుకొని ఆవిడ గెలవాలి. కానీ ఎక్కడో బంగ్లాదేశ్ నుండి వచ్చేసి ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనుకుంటున్న వారికి వాటర్ కార్డు ఇచ్చి, ఆధార్ కార్డు ఇచ్చి, రేషన్ కార్డు ఇచ్చి ఈ దేశాన్ని సర్వనాశనం చేసే విధంగా ఈవిడైతే ప్రణాళికలు రచిస్తుంది. అంటే ఆవిడ గెలిపే ముఖ్యం తప్ప ఈ దేశం ఏమైపోయినా పర్వాలేదు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు పశ్చిమ బెంగాల్ ఉంది. ఈ కాకాద్వీప్ శాసనసభలో ఉన్నటువంటి ఓటర్ల గురించి తెలుసుకునే క్రమంలో చూస్తే వీళ్ళందరూ కూడా గత సంవత్సరం, అంటే సంవత్సరం కిందటి సంవత్సరం జరిగింది కదా, ఆగస్టులో జరిగినటువంటి బంగ్లాదేశ్ అల్లర్లు వీళ్ళందరూ పాల్గొన్నారు. వీళ్ళందరూ స్వయంగా పాల్గొన్నారు. అక్కడికి వెళ్ళి ఇక్కడ షేక్ హసీనాని బయటికి పంపించే ప్రయత్నాల్లో చేసినటువంటి ఏదైతే అల్లర్లు జరిగాయో ఆ ర్యాలీలు, ఆ అల్లర్లు, ఆ నిరసనలు వీళ్ళున్నారు. అదే కాకుండా ఇప్పుడు ఇక్కడేమొచ్చేసి మేము భారతీయులము, ఎప్పటి నుంచో ఉన్నాము, కావాలంటే చూసుకోండి అని ఆధారాలు కూడా చూపిస్తున్నారు. అంటే మీరు అర్థం చేసుకోండి, రెండు వేల పదకొండు నుంచి కూడా వీళ్ళకి అన్ని ఆధారాలు ఇచ్చేశారు. అంటే మన దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి లొసుగులన్నింటినీ వీళ్ళు ఏరిపారేసి, అంటే ఆ పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, అలాగే టీఎంసీ అధికారులు, వీళ్ళందరికీ ఏ అధికారాలు కావాలో, ఏ విధంగా చట్టబద్ధంగా వీళ్ళని బయటికి పంపించడానికి వీలు లేకుండా ఏ విధంగా చేయాలో అన్ని విధాలుగా చేసేసి ఇప్పుడేమొచ్చేసి ఈ యొక్క ఓటర్లను పెంచుకొని దౌర్జన్యంగా అక్కడ అధికారాన్ని చలాయిస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు బీజేపీ కావచ్చు, ఈసీ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఎంతమంది వ్యతిరేకించినా రాజ్యాంగం ప్రకారం చాలామంది ఇక్కడ అన్ని ఆధారాలు సృష్టించేశారు. దీనివల్ల దేశం విచ్ఛిన్నమైపోతుంది. ఈవిడిని గనక మనం త్యజించకపోతే, హిందువులు మేల్కోకపోతే పశ్చిమ బెంగాలే కాదు అన్ని రాష్ట్రాలు ఈవిడినే ఆదర్శంగా తీసుకొని ఈరోజు జార్ఖండ్ కూడా చేజారిపోయిందిగా, ఈరోజు ముంబైలో కూడా చాలా మంది వచ్చారుగా, ఉత్తరప్రదేశ్లో కూరుకుపోతున్నారుగా, ఇప్పుడు సౌత్ ఇండియాలో కూడా మొత్తం పాకిపోతున్నారు. కాబట్టి జాగ్రత్త వహించాలి మనం. అంతేకాకుండా ఐదు వేలు పదివేలు తీసుకుని వాటర్ కార్డులు, రేషన్ కార్డులు ఇస్తున్నటువంటి వారికి చేతులు కాళ్ళు నరికియాలి. చట్టాలు కఠినంగా లేకపోవడం వల్ల ఈ రోజు ఇంతగా రెచ్చిపోతున్నారు వీళ్ళందరూ.